ట్రంప్ తినే ఫాస్ట్ ఫుడ్ విషంతో సమానమన్న కెన్నడీ జూనియర్ ఇప్పుడు ఆయనతో కలిసి బర్గర్ను తినడం నెట్టింట చర్చకు తెరలేపింది. ప్రాసెస్ ఫుడ్ను తీవ్రంగా వ్యతిరేకించే కెన్నడీ జూనియర్ వాటిని తింటూ కనపడడం చూసి నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ట్రంప్ తనయుడు ట్రంప్ జూనియర్ ఎక్స్లో దీనికి సంబంధించిన ఫోటోను పోస్ట్ చేయడంతో విషయం వెలుగులోకి వచ్చింది.
America elect president Donald Trump పాలనా యంత్రాంగంలో ఆరోగ్య శాఖ బాధ్యతల్ని చేపట్టనున్న Robert F Kennedy Junior burger తింటున్న ఫోటో ఒకటి వైరల్ గా మారింది. ట్రంప్ తనయుడు ట్రంప్ జూనియర్ ఎక్స్ లో దాన్ని పోస్ట్ చేశారు. ఆ చిత్రంలో మెక్డొనాల్డ్స్ అవుట్లెట్ లో ట్రంప్, ఎలాన్ మస్క్, యుఎస్ ప్రతినిధుల సభ స్పీకర్ మైక్ జాన్సన్ తో పాటు జూనియర్ కెన్నడీ ఉన్నారు. వారిలో కెన్నడీ కొంచెం అసౌకర్యంగా బర్గర్ను పట్టుకున్నట్లు ఆ చిత్రంలో కనిపించింది. ఆ చిత్రాన్ని చూసిన నెటిజన్లు ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఫాస్ట్ ఫుడ్ ద్వేషించే కెన్నడీ బర్గర్ తినడం చూసిన నెటిజన్లు ఆశ్చర్యపోయారు. గతంలో ట్రంప్ తినే ఫాస్ట్ ఫుడ్ విషంతో సమానమని కెన్నడీ వ్యాఖ్యానించారు. అదే కెన్నడీ తాజాగా ట్రంప్తో కలిసి విషమన్న ఆహారాన్ని తినడంతో నెట్టింట చర్చకు దారితీసింది. తాజా అధ్యక్ష ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన కెన్నడీ ఓ ఇంటర్వ్యూలో ట్రంప్ తినేదంతా విషమే అని అన్నారు. ట్రంప్ డైట్ చాలా చెత్తగా ఉందన్నారు. ట్రంప్ ఆహారపు అలవాట్లు అనారోగ్యానికి దారితీస్తాయని విమర్శించారు. ప్రాసెస్ చేసిన ఆహార పదార్థాలేవీ దుకాణాల్లో ఉండకూడదని వాదించారు. అనంతరం డొనాల్డ్ ట్రంప్నకు మద్దతు ప్రకటిస్తూ పోటీ నుంచి కెన్నడీ వైదొలిగారు. రిపబ్లికన్ నేతతో కలిసి పలు కార్యక్రమాల్లో పాల్గొని ట్రంప్ విజయంలో కీలక పాత్ర పోషించి ట్రంప్ కార్యవర్గంలో చోటు సంపాదించారు.